ఈ నెల పదిహేడవ తేదీనాడు దంతన్పల్లి కులం కూడా ఉట్నూరు మండలంలో కుంభ్రంసూరు ఒక ఇరవై ఎనిమిదవ వరదంతిని ఘనంగా పోవాలని కుమ్రంసూరు వరదంతి నిర్వహణ కమిటీ మరి నాయకులు ఆదివాసి కులం ప్రజలకు పిలుపునివ్వడం జరిగింది ఈ పిలుపు సందర్భంగా ప్రతి ఒక్క కులం గుడి నుండి గూడెం నుండి ప్రజలందరూ కూడా వచ్చి ఈ యొక్క కుమరం సూరు ఇరవై ఎనిమిదవ వరదంతిని విజయవంతంగా విజయవంతం చేయాలని కులం సేవ సంఘం తరఫున మరి కులం ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఎందుకంటే ఆనాడు హసిఫాబాద్ జోడేఘాట్లో జల్ జంగల్ జమీన్ కోసం పోరాటం అయ్యి ఆనాడు కుమరం భీము గారికి వెన్నుదన్నుగా ఉండి ఆ రోజు సలహాలు సూచనలు చెప్పి మరి అక్కడ ఉన్నటువంటి పన్నెండు గ్రామాలను ఏకం కుమ్రం భీము గారి నాయకత్వంలో కుమరం సూరు గారి పాత్ర కూడా అక్కడ ఉన్నందున ఆనాడు నుంచి ఆనాటి నుంచి నేటి వరకు కూడా మరి పోరాట పోరాటాలనేటివి కొనసాగిస్తూ అక్కడ ఉన్నటువంటి మరి గిరిజనులకు భూముల కోసం ఏదైతే పోరాటం ఆనాడు నైజం ప్రభుత్వం వారి మీద వ్యతిరేక పెట్టి వాళ్ళని దోసుకొని ఆ రోజు వాళ్ళని అరాచకలు చేసి వాళ్లకు జైలు పాలు చేసి మరి ఆ రోజు ఎన్నో ఒడిదుడుగులు ఒడుచుకొని మరి నేటి వరకు కూడా అదే కొనసాగుతున్నదంటే మరి ఇలా వరదంతులు మనం చేస్తున్నామంటే మరి వాళ్ళ గుర్తు కోసం వాళ్ళు మన కోసం పోరాటం చేసినటువంటి గుర్తుల కోసం మరి వారు చేసినటువంటి జల్ జంగల్ జమీన్ అంటే అడవి భూమి నీరు కోసం వారు ఏదైతే పోరాటం చేసినో నేడు కూడా ఇలా మనం అదే పోరాట పాటలో నడుస్తున్నామంటే మరి ఇప్పటి ఉన్నటువంటి పాలకులు గత మనము మరి ఆ రెండు పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి ఏవైతే పోరాటాలు మొదలుకొని నేటి వరకు కూడా ఆ పోరాటాలు కొనసాగుతున్నాయంటే మరి ఇప్పుడున్నటువంటి మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మరి రాజ్యాంగ బద్ధంగా వచ్చినటువంటి మరి ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ సంస్థలు కానీ రోజు ఎవరి కోసం పనిచేస్తున్నాయి అనేది కూడా మనం అందరం కూడా ఇసుంటి మన వర్ధంతిల సభలలో మనము చెప్ప చెప్పదలుచుకుంటారు కాబట్టి మనం అందరం కూడా పెద్ద ఎత్తునచ్చి ఇసుంటి సభల పాల్గొనాలని కూడా నేను కులం ప్రజలకు తెలియజేస్తున్నాం ఎందుకంటే ఆనాడు ఆనాడు చేసినటువంటి విషయంలో ఇలా ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల విషయం కానీ అడవిలో దొరికినటువంటి ఇలా వారికి అడవిలో దొరికినటువంటి వన మునిగులతో పాటు ఆ రోజు వాళ్ళు చేస్తున్నటువంటి వెట్టి సాకరులు కానీ మరి ఆ రోజు చేసినటువంటి నైజాం ప్రభుత్వానికి వెట్టి సాఖరిగా పనిచేసినటువంటి బంచర కానీ టెక్సులు కానీ విపరీతంగా వసూలు చేయడం కానీ ఇవన్నీ అరాచకలు వాళ్ళకు తట్టుకోలేక ఆనాడు నైజాం ప్రభుత్వంతో పోరాటం చేసి ఈ రోజు అమరులైనటువంటి వారి కోసమే ఈ వర్ధంతిలు జయంతిలు జరుపుకోవడం జరుగుతున్నది మరి ప్రతి ఒక్క ఆదివాసీ బిడ్డలు కూడా ఇటువంటి వర్దంతులలా జయంతిలలా పాల్గొని వారు చేసినటువంటి ఏవైతే పోరాటాలు ఇప్పుడు రాబోయే తరాలకు కూడా అందించే విధంగా మనమంతా నాయకులయ్యి అయ్యి మనం ఉద్యమాన్ని మనము ఇలా కొనసాగించాలని కూడా నేను ఈ సందర్భం ఈ ఈ ఈ వర్ధంతి సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేయవలసి వస్తుంది అందుకని కులం ఎక్కడ కూడా చూసినా మనము కుమరంసూరు వరదంతి అంటే పది ఇరవై మంది అక్కడ కలుసుకొని ఇయాల జెండా కార్యక్రమాలు చేస్తారు మరి ఇవాళ కుమరం భీము ఏ విధంగా అయితే పోరాటాలకు ఒక ఆసిఫాబాద్ గడ్డగా ఏర్పడి ఆదిలాబాద్ అడ్డగా ఏర్పడి ఇలా పోరాటం చేస్తున్నదో అలాగే మన కుమరం భీము వార కుంభ్రంసూరు వారసులు కూడా ఎక్కడ కూడా జెండా ఆవిష్కరణ కానీ కుంభ్రం భీ కుంభరంసూరు వరదంతులు గాని ఘనంగా జరుపుకోవాలని నేను మీకు అందరికీ కులం సోదరి సోదరులకు కూడా నేను పిలుపునిస్తున్నాను ఎందుకంటే ఇలా ఒక మనము వర్ధంతిని జరుపుకునే కాదు మన పరిష్కారం కూడా జరగాల ఇవాళ మనకు తల్లి లాంటిది ఐటీడీఎల్ ఉన్నటువంటి అడ్డ ఆ అడ్డలు ఉన్నటువంటి ఒక సంస్థ ఆ సంస్థలో ఉన్నటువంటి మనకు వ్యవస్థ ఆ వ్యవస్థలో ఉన్నటువంటి ఉద్యోగాలు కానీ ఉపాధి కానీ ట్రైకర్ లోన్లు గాని బడ్జెట్లు కానీ ప్రతి సంవత్సరంకి కోట్లాది నిధులు వస్తున్నాయి మరి కూడా ఎందుకు మన గూడేలు మన గ్రామాలు మన అభివృద్ధి జరుగుతలేవు మరి వీటన్నిటి కూడా ఇవాళ ముందున్నటువంటి మన తొమ్మిది తెగల నాయకులు కూడా దీని మీద ఆలోచన చేయాలి త్వరలోనే ఇక్కడ గతంలో ఐటీటిఏ చైర్మన్ కూడా ఉండే కానీ ఇప్పుడు మాత్రం ఐటీడీఏ చైర్మన్ కు అక్కడ అసలు అక్కడ చైర్మన్ ఉండాలా లేదనేది ఏదైనా బడ్జెట్ వచ్చినప్పుడు సలహాయి మండలి కమిటీలో చైర్మన్ ముఖ్య పాత్ర పోషిస్తారు కానీ ఇప్పటి కూడా అక్కడ చైర్మన్ లేకపోవడం మరి గిరిజనులకు కొంత అభివృద్ధికి అంటకం కలిగిస్తుంది ఏమని మాకు బా మాకు బాధగా ఉంది మరి ఈరోజు ఇక్కడ ప గా చూస్తే ఆదివాసులు ఇప్పటి కూడా ఉన్నటువంటి ఆదివాసుల కులం తెగ ఈ తెగ ఇప్పటి కూడా ఇలా మెట్ట ప్రాంతాలలో గుట్ట ప్రాంతాలలో వాళ్ళ సంస్కృతి సాంప్రదాయాలు ఇప్పటి కూడా మరి వాళ్ళు మైదాన ప్రాంతానికి రావడానికి వెనకాడడం ఇప్పటి కూడా బాధాకరం కలిగిస్తుంది ఎందుకంటే స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది కూడా ఈ రోజు ఇవాళ ఇంటర్నెట్ యుగంలో ఉన్నటువంటి ప్రపంచంలో తిరుగున్నటువంటి మానవులలో ఇవాళ మమ్మల్ని గుర్తించలేకపోవడం ఇవాళ ఎన్నో ఉండి మాకు అభివృద్ధి చేయకపోవడం ఇవాళ పిఎం జన్మ నిధి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే ఆదివాసులకు ఎల్లు చెప్పేసి ఇప్పటికి కూడా సిసిడివి నిధులు విడు విడుదల కాకపోవడం ఇలా శుద్ధమైనటువంటి నీళ్ళు అందిస్తామని అంటారు ఇప్పటి కూడా నీళ్ళు అందించకపోవడం ఇవన్నీ సమస్యలు ఉన్నాయి కాబట్టి ఏదైతే మరి ఈ నెల పదిహేడున్న జరగబోయేటటువంటి కుమ్రం సూరు వరదంతి ఇరవై ఎనిమిదవ జరుగుతుందో ఆ వరదంతికి అన్ని తొమ్మిది తెగల కుల సంఘ నాయకులు మరి ఆ అక్కడ ఉన్నటువంటి తొమ్మిది తెగల ప్రజలు వచ్చేసి ఈ కుమ్రం సూరు ఏదైతే వరదంతిలు ఉన్నటువంటిది ఐటిడిఎల నిధుల గురించి మరి ఆనాడు చేసినటువంటి కుమ్రం భూమి భీము ఒక జల జంగల్ జమీన్ కోసం పోరాటం చేసినటువంటి పట్టాల గురించి భూముల గురించి మరి మేధవులు కూడా వివరంగా మా సమాజానికి వచ్చి మరి గుండి మాకు పూర్తిగా మాకు వచ్చేటటువంటి స్కీముల గురించి చెప్తారని నేను ఆశిస్తున్నా అందరికీ జయసేవా అందరికీ నమస్కారం